మూల పాఠములు ఏమిటి అనేది అర్థమవుతుంది. కనుక ఈ కార్యక్రమం కొనసాగేటట్లు మీరు ప్రార్థించాలి. పద్నాలుగవ వచనం పద్దెనిమిదవ అధ్యాయం ఆదికాండం నుండి చూస్తున్నప్పుడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? Is anything too hard for the Lord? Is anything too hard for the Lord? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? దేవుడు అడుగుతున్నాడు ఈ ప్రశ్న. అబ్రహాము శారాలు దానికి జవాబు చెప్పాలి. దేవుడు మమ్రేలో సింధూర వనంలో అబ్రహాము ఇంటికి వచ్చాడు. అబ్రహాము ఆయనకు విందు చేశాడు. ఆ తదుపరి దేవుడు అబ్రహాముతో అతని భార్య గర్భవతి అవుతుందని చెప్పాడు. అప్పటికి ఎనభై తొమ్మిది సంవత్సరాలు షారాకు. షారా నవ్వుకుంది, అబ్రహాం కూడా నవ్వుకున్నాడు. ఎందుకు నవ్వుకున్నారు? వారు ముసలివారు, వారిలో శక్తి లేదు, వారు సంసార ధర్మానికి పనికిరారు. మరి అటువంటి వారు మృతతుల్యమైన దేహం కలిగిన వారు, అటువంటి వారు గర్భం ధరించటం ఏమిటి? ఇది విచిత్రమైన విషయం. అందుకే వారిద్దరు నవ్వుకున్నారు. దానిని చూచి ప్రభు అడుగుతున్నాడు, మీరు నవ్వుతున్నారు కదా, నాకు ప్రశ్నకు జవాబు చెప్పండి. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఇవాళ ప్రపంచం దేవుని వాక్యాన్ని హేళన చేస్తోంది.
దేవుడు, దేవుని వాక్యము అంటే ఈనాడు చాలా తిరస్కారంగా అవహేళనతో మాట్లాడుతున్నారు కొందరు. ఈ మధ్యన ఫేస్బుక్లో, వాట్సాప్లో దేవుని వాక్యాన్ని వెక్కిరిస్తూ కొందరు వ్యక్తులు చేస్తున్న వ్యాఖ్యలు వారి యొక్క భవిష్యత్తు దేవుని ఎదుట ఎట్లా ఉంటుందో అనేది తలుచుకున్నప్పుడు భయం కలుగుతుంది. దేవునిపై, దేవుని వాక్యంపై విస్తృత విమర్శలు, అవహేళనతో కూడిన మాటలు చేస్తున్న వారు దేవుని యొక్క తీర్పు దినాన భయంకరమైన శిక్ష అనుభవిస్తారు. ఇది వారిని భయపెట్టడానికో, అట్లాంటి ఘనమైన జ్ఞానం కలిగిన వారి యొక్క గొప్ప విమర్శల నుండి బైబిల్ని సేవ్ చేయాల్సిన దానికో నేను చెప్పటం లేదు. బైబిల్ చెప్పిన దాని ప్రకారం వాస్తవం చెబుతున్నాను. పాత నిబంధన భక్తులు దేవుడు అని పిలవటానికి భయపడేవారు. When they were talking about the things of God, they maintain silence when they need to say about God or to say God. దేవుడు అని పిలవటానికి, చెప్పటానికి వాళ్ళు మౌనంగా ఉండేవాళ్ళు. అక్కడ అర్థం చేసుకోవాలి దేవుడు మాట్లాడాడని. They fear to pronounce the name of God even through their mouth. దేవుని పేరు ఉచ్చరించడానికి భయపడేవాళ్ళు. ఎందుకంటే యెహోవా నామమును ఎవడు వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. యెహోవా నామమును ఎవడు వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. అట్టి వాడిని దేవుడు నిర్దోషిగా ఎంచడు. కాబట్టి భయపడేవారు. ఇవాళ లోకంలో అవహేళన ఉన్నది. ఆనాడు అబ్రహాము శారా దంపతులు నవ్వుకున్నారు. దేవుడు ఎదురుగానే ఉన్నాడు, నవ్వుకున్నారు. ఈ సమయంలో ప్రభు అడిగిన ప్రశ్న మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆయనకు ఏదైనా కఠినతరమైన పని ఉన్నదా? అది ఆయన అడిగింది. ఆయనకు చేతగాని పని ఏదైనా ఉన్నదా? ఆయన చేయలేని పని ఏదైనా ఉన్నదా? చెప్పాలి.
శూన్యములో నుండి సృష్టిని నిర్మాణం చేయగలిగిన దేవునికి ఒక వృద్ధాప్యాన ఉన్నటువంటి దంపతులకు సంతానం కలిగించటం సాధ్యం కాదా? ఆలోచించాలి. God condemns the human reasoning. మానవ హేతుబద్ధత వాక్యానికి వ్యతిరేకం. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ వాక్యం పైన కుదరదు. ఫెయిత్ అండ్ ఒబీడియన్స్ మాత్రమే వాక్యానికి చెందుతుంది తప్ప రీజనింగ్ లేదు. చాలామంది వాక్యాన్ని నమ్ముటకు పరిస్థితులను ఆధారం చేసుకుంటున్నారు. అది సరైన అవగాహన కాదు. అది సరి అయిన అవగాహన కాదు. దేవుడు పరిస్థితులకు అతీతుడు, కాలములకు అతీతుడు, సమయమునకు అతీతుడు. మన ప్రభువు ఆయన సమస్తమును నిర్వహించగలిగిన సమర్థుడు. ఆయనకు అసాధ్యమైనది లేదు. మానవ నిర్మాణము ప్రారంభమున ఆదికాండము రెండవ అధ్యాయంలో దేవుడు నేల మంటి నుండి నరుని చేశాడు. నాసికా రంధ్రములలో జీవవాయువును ఉంచాడు. అతని ప్రక్కటెముక నుండి స్త్రీని చేశాడు. ఆయనకు అసాధ్యమైనది లేదు. నేల మంటిని మనిషిగా మార్చాడు, ఎముకను స్త్రీగా మార్చాడు. జీవదాత, జీవన ప్రదాత. మంటిని మనిషిగా మార్చిన వాడు మనిషి నుండి మరొక మనిషిని తీసుకుని రాలేడా? Is it too hard for God to give children to Sarah and Abraham? No. Abraham శారాలకు బిడ్డలను ఇవ్వటానికి దేవునికి కఠినమా? కొండలను త్రాసులో పెట్టి తూయగలిగిన వానికి, ఆకాశమును చేతి వేలి జానల చేత లెక్కింపగలిగిన వానికి, తుఫానులు ప్రత్యక్షమగువానికి, నిత్యము కోట్ల కొలది దేవదూతల చేత స్తుతిగానములు అందుకుంటున్న ఆ మహాప్రభువుకి కఠినమైన పని ఏమైనా ఉన్నదా? దేవుడు రాజులను రాజ్యాలను కూడా మార్చాడు. ప్రపంచాన్ని తనకు అనుకూలంగా ఆయన మార్చుకోగలడు. అపోస్తుల కార్యముల గ్రంథములో ప్రభు స్వయంగా మొదటి అధ్యాయంలో ఆరోహణను గుర్తు చెప్పిన మాట, తండ్రి కాలములు సమయములు తన స్వాధీనాన ఉంచుకున్నాడు, అవి మీరు తెలుసుకోవాల్సిన పని లేదన్నాడు. మీకు అవసరం లేదు, అది మీ పని కాదు. It's not your job. దేవుడు సమస్తం తన స్వాధీనంలో ఉంచుకుని నడిపిస్తున్నాడు. అటువంటి గొప్ప దేవుడు. బైబిల్లోని అద్భుతాలు మీరు చూస్తే, చనిపోయినటువంటి లాజరును మూడు దినాలు అయిపోయిన తరువాత లాజరును మృతులలో నుండి లేపినవాడు, సముద్రము యొక్క పొంగు నడిచినవాడు మనకెందుకు సహాయం చేయడు? మన అభ్యర్థన ఎందుకు వినడు? మన అవసరాలు ఎందుకు తీర్చడు? ఖచ్చితంగా తీరుస్తాడు. అందుకే ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో పౌలు గారు రాశారు, క్రీస్తు యొక్క మహిదైశ్వర్యము నుండి దేవుడు మీ ప్రతి అవసరం తీరుస్తాడు. అబ్రహాము శారాలకు దేవుడు ఇరవై ఐదు సంవత్సరాలకు పూర్వమే వాగ్దానం చేశాడు. అప్పుడు అప్పుడు నమ్మారు, ఎందుకంటే అప్పుడు వయసు తక్కువ. అబ్రహాముకు డెబ్బై ఐదు, శారాకు అరవై ఐదు ఉన్నప్పుడు నమ్మారు. They trusted the word of God based on the conditions, based on the situations. పరిస్థితుల మీద ఆధారపడి నమ్మారు. ఆవిడకి యాభై ఐదు, ఈయనకి అరవై ఐదు, ఆవిడకి అరవై ఐదు, ఈయనకి డెబ్బై ఐదు, ఓకే పర్వాలేదు అని అనుకున్నారు. కానీ దేవుడు ఇరవై ఐదు సంవత్సరాలు ఆపాడు. They were tested they were tested in twenty five years.
Before giving Isaac to them, God tested them. తొంభై తొమ్మిది ఏళ్ళు అబ్రహాంకు వచ్చాయి, ఎనభై తొమ్మిది సంవత్సరాలు, తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది, టెన్ ఇయర్స్ డిఫరెన్స్ ఇద్దరికి షారాకు వచ్చాయి. అక్కడ ప్రభు చెబుతున్నాడు ప్రత్యక్షమై, ఇదిగోయా నీ కుమారుని ఇస్తాను. సోదరుడా సోదరి, ఒక పక్షవాయువు కలిగిన వాడు, పడక మీద పడి ఉన్నవాడు, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా కదలలేనటువంటి వాడు బెతెస్దా కోనేరు దగ్గర పడున్నాడు. ఆ బెతెస్దా కోనేరు పక్కనే మరియ గారి, యేసు తల్లి మరియ యొక్క తల్లి యాన్స్ గారి యొక్క గృహం ఉంది. అక్కడ మందిరం కట్టారు. ఆ మందిరంలో మేము ప్రార్థన చేశాం. ఆ బెతెస్దా కోనేరు దగ్గర యేసుక్రీస్తు ప్రభువారు బాల్యం నుండి వస్తుండేవాడు. అక్కడ ఆ పక్షవాయువు కలిగిన వాడు అక్కడ ఉండేవాడు. యేసు అతన్ని ఎప్పటి నుంచో ఎరిగి ఉన్నాడు. కాబట్టి వాడి దగ్గరికి వెళ్ళి అడిగాడు, బాగుపడు కోరుతున్నావా? ప్రభు అతను స్వస్థపరిచాడు, నీ పరుపెత్తుకుని వెళ్ళమన్నాడు. ఒకసారి ఆలోచించండి, అటువంటి గొప్ప దేవునికి అప్పటి వరకు అతని పరుపు అతన్ని మోసింది. ప్రభు మాట అతడు తన పరుపును మోసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. సోదరుడా సోదరి, ఆయనకు అసాధ్యమైంది ఏముంది? నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. నీటిని ఆయనకు అసాధ్యమైంది ఏముంది? ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి ఆహారంగా పెట్టి ఆశీర్వదించి పన్నెండు గంపలుగా మిగిలేట్టుగా చేశాడు. ఆయనకి మన పోషణ అసాధ్యమే ఉంది చెప్పండి? ఆయన ఒక్క మాటకు నూట యాభై మూడు పెద్ద చేపలు వచ్చి వలలో పడ్డాయి. ఆలోచించండి. ఎర్ర సముద్రాన్ని చీల్చినప్పుడు దేవుడు ఇజ్రాయేలు దేశం పక్షంగా ఉండే రెడ్ సీలోకి one fifty three kinds of fish, different fish, one fifty three kinds of different fish, నూట యాభై మూడు రకాల చేపలు ఇజ్రాయేల్ వైపు ఉంచాడు. అవి ఐగుప్తు వైపు కనపడవు. ఆ నూట యాభై మూడు పెద్ద గొప్ప చేపలు వలలో వచ్చి చిక్కుకున్నాయి. అది ఆశ్చర్యం. ఒకే రకం నూట యాభై మూడు కాదు, ఒక్కో రకానికి ఒక్కొక్క చేప నూట యాభై మూడు. They were wondered, they were wondered how it is possible. Only through the word of Jesus Christ. యేసు మాట వలన. మరి అదే దేవుడు మాట్లాడుతున్నప్పుడు అబ్రహాం శారాలు ఎందుకు నవ్వారు? ఎవరైతే దేవుని వాక్యాన్ని విశ్వసించక విశ్లేషింపబూనుకున్నారో వారు ప్రక్కదారి పడతారు. వారికి అనుమానాలు పెరుగుతాయి. వారికి ఆ వాక్యం అడ్డుబండ అయిపోతుంది. ఇది నేను వ్యక్తిగతంగా ఎరిగినటువంటి మాట. ఈ ప్రశ్న మనలను ఆలోచింపజేస్తోంది. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. ఒక్క విత్తనముతో వంద రెట్లు ఫలం తీయగలిగిన వాడు దేవుడు. ఇస్సాకు ఒంటరిగున్నప్పుడు ఒక్క విత్తనం వేసి వంద రెట్లు ఫలితం పొందాడు. Hundred fold crop given to Isaac. మిగతా వారికి రాలేదు. ఇస్సాకు పొలమే వంద రెట్లు పండింది, మిగతా వాళ్ళ పొలాలు అంత పండలేదు. పాలు తేనెలు ప్రవహించు దేశం ప్రత్యేకమైనటువంటిది దేవుడు చేశాడు తన బిడ్డల కొరకు. మిగతా ప్రాంతాలు అలా లేవు. ఇలా మనం బైబిల్ నుండి వర్ణించుకుంటా పోతే గొప్ప గొప్ప పనులు తన పిల్లల కొరకు దేవుడు చేశాడు.
గొలియాతు అని ఒక బలాఢ్యుణ్ణి దావీదు అని ఒక చిన్న బాలుడి చేత ఆయుధం కాని రాయి చేత కొట్టి చంపించాడు. గులకరాతితో యోధుడు గొలియాతు కూలిపోయాడు. ఇలా మనం బైబిల్ ఆలోచిస్తున్నప్పుడు దేవుడు తను తనను లోకానికి కనపరుచుకోవటానికి తన ప్రవక్తల ద్వారా, తన కుమారుడు ద్వారా దేవుడు అనుగ్రహించిన కార్యాలను మనం చూచినప్పుడు ఆయనకు ఫలానా కార్యం అసాధ్యం అనంటే మనమే చెబుతాం, లేదు, ఆయనకు సమస్తం సాధ్యమే, ఆయనకు సమస్తం సాధ్యమే, ఆయనకు అసాధ్యమైంది ఏమీ లేదని మనమే చెబుతాం. గొప్ప గొప్ప యుద్ధాలు ఇజ్రాయేలు దేశంలో జరిగాయి. అమాలేకీయులతో నిత్యం యుద్ధం జరిగింది, ఫిలిస్తీయులతో యుద్ధం జరిగింది, కల్దీయులతో యుద్ధం జరిగింది. బైబిల్ ఒక మాటలో చెప్పాలంటే యూదుల చరిత్ర యుద్ధాల చరిత్ర. మోషే కాలంలో యుద్ధాలు జరిగాయి, యెహోషువ కాలంలో యుద్ధాలు జరిగాయి, రాజుల కాలంలో యుద్ధాలు జరిగాయి. వార్ జోన్ ప్లేస్ ఆ యెరూషలేం, పాలస్తీనా ప్రాంతాలన్నీ కూడా యుద్ధ వాతావరణం. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా. ఈ యుద్ధాలు జరిగినప్పుడు దేవుడు తన ప్రజలకు ఇచ్చిన విడుదలను కనుక మనం చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. యెహోషాపాతు మీదకు వచ్చిన దండెత్తి వచ్చిన సైన్యాలను ప్రభువు జయించి బెరాకా లోయలో వారి సమృద్ధి ధనాన్ని అప్పగించినప్పుడు వా, ఎటువంటి గొప్ప విజయాన్ని ఇచ్చాడు. ఆయనకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? ఆయనకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? లేదు. గిద్యోను ఖడ్గమునకు శత్రువును అప్పగించినప్పుడు మట్టి కుండలు నేలను కొడితే శత్రువులు ఒకళ్ళొకళ్ళు కొట్టుకుని చనిపోయారు. దేవుని యొక్క ప్రణాళికకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? లేదు. ఈ ప్రశ్న దేవుడు అడుగుతున్నారు, దానికి మనం జవాబు చెప్పాలి. తర్వాత పదిహేడవ వచనంలో మరొక మాట ప్రభు అడుగుతున్నాడు. నేను చేయబోతున్న కార్యము అబ్రహాముకు దాస్తానా? యెహోవా అడుగుతున్న ప్రశ్న, నేను చేయబోతున్న కార్యము అబ్రహాముకు దాస్తానా? అబ్రహాము నా స్నేహితుడు.
అబ్రహాము దేవునికి స్నేహితుడు. అబ్రహామునకు చెప్పకుండా దేవుడు ఏ కార్యం చేయనంటున్నాడు. అబ్రహామునకు చెప్పాడు ముందే, నీ సంతానం నాలుగు వందల ముప్పై సంవత్సరాలు పరాయి దేశంలో ఉంటారు, వాళ్ళు ధనవంతులుగా వెనక్కి వస్తారు. అబ్రహాం ఒప్పుకున్నాడు దాన్ని, ఎందుకంటే దేవుడు చెప్పాడు ముందే ఏం జరుగుతుందో. చాలా గొప్ప సంపన్న స్థితిలో వాళ్ళు ఐగుప్తుని విడిచి బయటకు వస్తారు. కనుక అబ్రహామునకు చెప్పకుండా దేవుడు ఏమైనా చేస్తాడా, దాస్తాడా? చెప్పకుండా లేదు. God revealed everything to Abraham. అందుకే అబ్రహాము దేనిని చూస్తున్నాడు? హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో దేవుడు దేనికి నిర్మాణకుడు శిల్పి అయి ఉన్నాడో ఆ పట్టణం కొరకు ఎదురు చూస్తున్నాడు. Not for the earthly Jerusalem, not for the earthly Canaan. భూ సంబంధమైన కనాను కొరకు అబ్రహాము ఎదురు చూడలేదు, పరలోక రాజ్యం కొరకు ఎదురు చూచాడు. నేటి యూదులు ఈ సత్యాన్ని తెలియక ఇంకా భౌతిక రాజ్యం కొరకు అంగలారుస్తున్నారు. నేను వాక్యాన్ని ముగిస్తూ మనవి చేస్తున్నాను. దేవుడు తన సేవకుడైన అబ్రహామునకు బయలుపరచకుండా ఏ కార్యం చేయనంటున్నాడు. దేవుడు క్రొత్త నిబంధనలు అనేక విషయాలను మన కొరకు ప్రవచనాత్మకంగా అనుగ్రహించాడు.